రైతు సోదరులకు నమస్కారం. నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్కు మీకు స్వాగతం. మొదటిసారిగా వీడియోను చూస్తున్నట్లయితే నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నాక్రో వారి ఉత్పత్తులను టమోటా పంటలో మొదటి దశ నుంచి ఉపయోగించి అద్భుతమైన రిజల్ట్స్ను పొందిన కర్ణాటక చిక్బల్లాపూర్ జిల్లాలోని చింతామణికి చెందిన వెంకటరెడ్డి గారు. వెంకటరెడ్డి గారు వారి టమోటా పంటలో ఏ ఏ ఉత్పత్తులు ఏ దశలో ఉపయోగించారో వారి మాటల్లోనే తెలుసుకుందాం.
మాదొచ్చి కర్ణాటక చిక్బల్లాపూర్ డిస్టిక్ షిడ్లగట్ట తాలూక్. నేను వచ్చి వినోద్ సార్ వచ్చి బ ఆంధ్ర బ నాక్రో బయోటెక్ కంపెనీలో మాకు ఫేస్బుక్ ద్వారా పరిచయం అయ్యాడు. వాళ్ళ ద్వారా స్టార్టింగ్ వచ్చి గ్రానియల్స్ వాడాను. చూడండి, కేవలం ఇరవై రెండు రోజులు అంతే సార్. ఇవి ఇరవై రెండు రోజులకి సూపర్ గ్రోతింగ్ ఉంది. గ్రానియల్స్ అయితే ఆరు వేలు నారు పెట్టాను. ఆరు వేలు నారుకి ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ గ్రామ్ తరఫున వాడాను. చాలా మంచి గ్రోతింగ్ ఉండదు. టెంపరేచర్ హెవీ అయిన వల్ల ఆడు అప్పుడు ఆడు ఆడు మొలకలు వచ్చాయి. అది ఒకటి ఇడిస్తే ఉండేది మొలకలంతా సూపర్ గ్రోతింగ్ ఉండే సార్. స్టార్టింగ్ హుమిక్ స్టార్టింగ్ వచ్చి గ్రానియల్స్, నెక్స్ట్ వచ్చి గ్రోస్టర్ స్ప్రే చేశాను. మళ్ళీ వచ్చి శక్తి can can ఇచ్చాను ఐదు లీటర్లు. ఇంకా ఉంది కూడా. ఫస్ట్ ఒక టైమే వాడాను శక్తి క్యాన్. మంచి రిజల్ట్ ఉంది సార్. మొలకలంతా సూపర్గా ఉన్నాయి. ఎవరైనా వాడచ్చు, హ్యాపీగా చెప్పగలను. చూడండి సార్, ఇరవై రెండు రోజులకి ఇంత ఎంత గ్రోతింగ్ ఉన్నాయి నేను ఎప్పుడు చూడలేదు కూడా. Twenty twenty drip soluble one time వాడాను. Humic granules, humic acid గ్రా ప్లేట్స్ వచ్చి ఒక టైము. నెక్స్ట్ శక్తి ఇరవై రెండు రోజులు అంతే. బార్డర్ అయినా అయినా మాది ఆంధ్ర బార్డర్ కాబట్టి తెలుగులో వీడియో చేయగలను, లేకపోతే కన్నడనే ఎక్కువ. చాలా బాగుండేది సార్ మొలకలు అయితే, హ్యాపీగా చేసుకోవచ్చు, ఎవరైనా వాడచ్చు సార్. నాక్రో కంపెనీది, నాక్రో బయోటెక్ కంపెనీ, మంచి రిజల్ట్ ఉంది. చూడండి, ఎక్కడైనా చూడొచ్చు, ఆరాంగా ఉంటుంది. టోటల్ క్రాప్ సూపర్గా ఉంది. Only twenty two days. మాది మినహాయిస్తే మా జొతలో పెట్టిండే వాళ్ళు దీంట్లో ఫిఫ్టీ పర్సెంట్ కూడా గ్రోతింగ్ లేదు సార్. ఎక్స్ట్రాడినరీ రిజల్ట్, ఎవరైనా వాడేస్తారు. Happy, okay, thank you.
వెంకట్రెడ్డి గారు వారి టమోటా పంటలో నాక్రో ఉత్పత్తులను ఉపయోగించి వారికి వచ్చిన రిజల్ట్తో ఎంతో సంతృప్తి చెంది వారి ఆనందాన్ని ఈ వీడియో ద్వారా వ్యక్తం చేశారు. మీరు కూడా మీ పంటలలో నాక్రో వారి ఉత్పత్తులను ఉపయోగించాలి అని అనుకుంటున్నారా? అయితే వెంటనే కింద ఉన్న నంబర్లను సంప్రదించగలరు. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.